ఇన్నాళ్లు టీయూడబ్ల్యూజే హెచ్ 143లో కొనసాగిన పలువురు పాత్రికేయులు ఈరోజు జాతీయ ఐజేయు కౌన్సిల్ సభ్యులు ఎలగందల రవీంద్ర సమక్షంలో టీయూడబ్ల్యూజే ఐజేయు సభ్యత్వం స్వీకరించారు. వీరికి సభ్యత్వ రసీదులను అందించిన రవీందర్ టీయూడబ్ల్యూజేలోకి సాదరంగా ఆహ్వానించారు. తెలంగాణలోని అత్యధిక సభ్యులు గల యూనియన్ ఐజేయు అని, జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కేవలం టీయూడబ్ల్యూజే ఐజేయుతోనే సాధ్యమన్నారు రవీందర్.
టీయూడబ్ల్యూజే ఐజేయు karimnagar జిల్లా శాఖ సభ్యత్వాలు కొనసాగుతున్నాయి. జిల్లాలో రాష్ట్రంలోనే అత్యధిక సభ్యులు కలిగిన సంస్థ ఐజేయు జిల్లా శాఖ. ఇందులో సభ్యులందరూ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఈరోజు చేరుతున్నారు. పాత 143 సంఘంలో మొత్తం క్లోజ్ అయిపోయింది, అది సంఘమే లేదు. వర్కింగ్ జర్నలిస్ట్ అందరూ చేరాల్సిందిగా కోరుతున్నాను.
karimnagar జిల్లా శాఖ సభ్యత్వాలు కొనసాగుతున్న నేపథ్యంలో పెద్ద మొత్తంలో 143 సంఘంను వీడి ఐజేయు అనుబంధ సంఘమైన టీయూడబ్ల్యూజేపై నమ్మకంతో ఈ సంఘంలో చేరిన తోటి కెమెరామెన్లు, వీడియో జర్నలిస్ట్ మిత్రులకు ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూనే వారందరికీ స్వాగతం పలుకుతున్నా. ఈరోజు వాళ్ళు పెద్ద ఎత్తున టౌన్ రిపోర్టర్లు కూడా, వీడియో జర్నలిస్ట్తో పాటు టౌన్ రిపోర్టర్లు కూడా పెద్ద ఎత్తున సభ్యత్వం తీసుకున్నారు. వాళ్ళందరికీ శుభాకాంక్షలు. సంఘం బలోపేతానికి వాళ్ళు పాటుపడాలని విజ్ఞప్తి చేస్తున్నా.